Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమారుడు కేటీఆర్ ఫ్రస్ట్రేషన్లో తడబడుతున్నాడా, లేక కన్ఫ్యూజన్లో తన స్థాయిని మర్చిపోతున్నాడా? ఏది పడితే అది మాట్లాడి చులకనవుతున్నాడా? తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ని ముడిపెట్టి చేసినటువంటి ఆరోపణలు కేటీఆర్కే బ్యాక్ఫైర్ అయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా సీఎం రమేష్ జోలికి వెళ్ళడానికి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాడనే వార్తలు ఉన్నాయి. అలాంటిది కేటీఆర్ ఏ ధైర్యంతో సీఎం రమేష్ను కెలికాడో కానీ సీఎం రమేష్ ఇచ్చిన కౌంటర్తో సీన్ రివర్స్ అయిపోయింది. అసలు కేటీఆర్కి సీఎం రమేష్పై అంత కోపం ఎందుకు వచ్చింది? కథ ఎక్కడ మొదలైంది? రెండు ఒకసారి ఒక లుక్ వేద్దాం. బీఆర్ఎస్ని భారతీయ జనతా పార్టీలో విలీనం చేయడానికి కేటీఆరే రాయబారం నడిపాడా? ఢిల్లీలో సీఎం రమేష్ ఇంటికి రాకపోకలు సాగించి తన సోదరి కవితతో సహా బీఆర్ఎస్ నేతలపై ఉన్న సిబిఐ, ఈడీ కేసులను నిలిపేయమని వేడుకున్నాడా? బీజేపీ ఎంపీ సీఎం రమేష్ ఈ సంచలన ఆరోపణలతో కేటీఆర్ని కుదేలు చేసేశాడా? కేటీఆర్ అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా తన ఇంటి సీసీ ఫుటేజ్తో సహా ఆధారాలు బయట పెడతానని హెచ్చరించాడు సీఎం రమేష్. అసలు వివాదం ఎక్కడ మొదలైంది? కేటీఆర్ ఆరోపణలతోనే ఫ్యూచర్ సిటీలో సీఎం రమేష్కు చెందిన రుత్విక్ ప్రాజెక్టుకు పదహారు వందల అరవై కోట్ల రోడ్డు కాంట్రాక్టు దక్కిందని, ఇది సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆంధ్ర కాంట్రాక్టర్లతో కుమ్మక్కై జరిగిన డీల్ అని కేటీఆర్ ఆరోపించాడు. కానీ సీఎం రమేష్ దీనికి గట్టిగా కౌంటర్ ఇచ్చి పడేశాడు. బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయడానికి తన సహకారం లభించలేదన్న ఫ్రస్ట్రేషన్లోనే కేటీఆర్ ఈ ఆరోపణలు చేస్తున్నాడని సీఎం రమేష్ సంచలన ఆరోపణలు చేశాడు. కేటీఆర్ తన ఇంటికి వచ్చి కవిత కేసులు ఆపితే బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తానని రాయబారం నడిపాడని, దీనికి ఆధారాలు కూడా తన వద్ద ఉన్నాయని, కావాలంటే తన ఇంటి సీసీ ఫుటేజ్ని బయట పెడతానని రమేష్ గట్టిగా వార్నింగ్ ఇచ్చేశాడు. అంతేకాకుండా కేటీఆర్ తన ఇష్టదైవంపై ప్రమాణం చేసి విలీనం గురించి మాట్లాడలేదని చెప్పే ధైర్యం ఉందా అంటూ సవాలు కూడా విసిరాడు. ఇంకాస్త డోస్ పెంచి కేటీఆర్ అమెరికా, మాల్దీవుల ట్రిప్పుల వివరాలు, ఎవరితో వెళ్ళాడో, ఎక్కడెక్కడ తిరిగాడో మొత్తం లిస్టు సిబిఐ, ఈడీకి ఇస్తానని గట్టిగానే హెచ్చరించాడు. సీఎం రమేష్ వ్యాఖ్యలు సాధారణమైనవైతే కాదు. ఈ వ్యాఖ్యలు కల్వకుంట ఇలాకాలో రాజకీయ భూకంపాన్ని సృష్టించాయి. ఇటీవలే కవిత తన తండ్రికి రాసిన లేఖలో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిసిందని, అంతకన్నా తాను జైల్లో ఉండడానికే ఇష్టపడతానని పేర్కొన్నట్లు వార్తలు లీక్ అయి అవి తెలంగాణ రాజకీయాలతో పాటు దేశ రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టించాయి. సరిగ్గా కవిత కేసీఆర్కు రాసిన లేఖలో ప్రస్తావించిన విలీనం అంశానికి ఆధారభూతంగా సీఎం రమేష్ వ్యాఖ్యలు ఇప్పుడు నిలిచాయి. కేటీఆర్ స్థాయి తక్కువేమీ కాదు. మాజీ ముఖ్యమంత్రి కొడుకు, తెలంగాణ రాష్ట్రానికి మంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. కానీ సీఎం రమేష్ని కెలికి తప్పు చేశాడు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా రమేష్ను సీరియస్గా తీసుకుంటాడన్నటువంటి వార్తలు ఉన్నాయి. జగన్ రెడ్డి కూడా గతంలో అనేక సార్లు ఇలాంటి గిల్లి కజ్జాలే పెట్టుకొని రమేష్ను ఏమీ చేయలేకపోయాడన్నటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. అలాంటి సీఎం రమేష్ని కేటీఆర్ లైట్గా తీసుకొని తలా తోక లేని ఆరోపణలతో గెలుక్కున్నాడు. బహుశా రమేష్ స్పందించడని అనుకున్నాడేమో, కానీ రమేష్ ఇచ్చినటువంటి కౌంటర్తో కేసీఆర్ అడ్డంగా దొరికిపోయాడు. రమేష్ ఆరోపణలకు కౌంటర్గా కేటీఆర్ ఇంతవరకు ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే రమేష్ ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ ఎలాంటి షాక్కు గురి చేసిందో, ఎంతటి ఎఫెక్ట్కు కారణమైందో అర్థమవుతోంది. రుత్విక్ ప్రాజెక్టు రోడ్డు కాంట్రాక్ట్ని క్యాపిటల్ కాంపిటేటివ్ బిడ్డింగ్ ద్వారా గెలిచిందని, ఇది నామినేషన్ ద్వారా అప్పనంగా కొట్టేసింది కాదని సీఎం రమేష్ స్పష్టం చేశాడు. కానీ కేటీఆర్ దీన్ని రేవంత్, చంద్రబాబు, ఆంధ్ర కాంట్రాక్టర్లతో ముడిపెట్టి రాజకీయం చేయాలని చూశాడు. కచ్చ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో కూడా బాండ్లు రిలీజ్ చేశారు తప్ప తాకట్టు పెట్టలేదని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. ఒకవేళ ఆ భూములు తాకట్టు పెట్టేటట్లయితే సీఎం రేవంత్ రెడ్డి కోరితే సీఎం రమేష్ అప్పులు ఇప్పించగల సమర్థుడే, కానీ బాండ్లు జారీ చేసినప్పుడు అందులో ఆయన చేయగలిగే సహాయం ఏముంటుంది? అయినా టీఆర్ఎస్ పదేళ్లలో తెలంగాణలో ఎన్ని ఆస్తులు, ఎన్ని భూములు తాకట్టు పెట్టిందో కేటీఆర్కి ఏం తెలియదా? ఇది తెలిసి కూడా కేటీఆర్ తలాతోకా లేని ఆరోపణలతో ముందుకెళ్ళాడు. రేవంత్ రాజకీయం ముందు నిలబడకనో, లేదంటే తెలంగాణలో టీడీపీ రీ ఎంట్రీ ఇస్తుందన్నటువంటి భయంతోనో కేటీఆర్ ఇలాంటి లాజిక్ లేని ఆరోపణలు చేస్తున్నాడని అర్థమవుతోంది. కానీ ఈ మతిలేని ఆరోపణలతో కేటీఆర్ మరింత చులకనవుతున్నాడు. ఒకవేళ ఈ విషయంలో ఇంకా ముందుకెళ్తే సీఎం రమేష్ కనుక ఆధారాలతో ఇంకా గట్టి దెబ్బ కొడతాడని కేటీఆర్కు కూడా తెలుసు. అందుకే తేలు కుట్టిన దొంగలాగా కేటీఆర్ కామ్ అయిపోయాడు. సీఎం రమేష్ స్థాయిని తెలిసి కూడా కేటీఆర్ చేసిన ఈ శృతి మించిన ఆరోపణలు ఆయనకే చెడ్డ పేరు తెచ్చాయి. సీఎం రమేష్ ఇచ్చినటువంటి షాకింగ్ కౌంటర్తో కేటీఆర్ అన్నీ మూసుకొని ఉండిపోవాల్సి వచ్చింది. రమేష్ పొలిటికల్ స్టామినా, ఆధారాలతో కూడిన హెచ్చరికలు ఆయన్ని హీరోగా నిలబెడితే నోరు జారిన కేటీఆర్ నాలిక ఖర్చుకున్నాడు. తాను మాట్లాడకుండా జనాలకు కార్యకర్తలకు ఏదో సర్దు చెప్పుకునేందుకు జగదీష్ రెడ్డి లాంటి తన చెంచా లీడర్లను వదిలాడు. మరి కేటీఆర్ కొంత గ్యాప్ తీసుకుని మళ్ళీ ఏమైనా ఈ గొడవను పెంచే ధైర్యం చేస్తాడేమో వేచి చూడాలి. కానీ ఈ మొత్తం ప్రోగ్రాంలో కేటీఆర్ బూమరాంగ్ అవడం మాత్రం ఖాయమైపోయింది.